గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో సుండుపల్లి నుంచి మెయిన్ రోడ్ నుంచి సుండుపల్లి టౌన్, అన్నమయ్య జిల్లా సుండుపల్లి నుంచి బలిజిపల్లి పోయే రూటు గుంతలమయమయ్యి ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నా కూడా ఏ అధికారులు పట్టించుకోలేదు. ఎన్నిసార్లు చెప్పినా కూడా ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ సార్ ప్రజల కోసం వచ్చాడు, ప్రజల కోసం పనిచేస్తున్నాడు. వాస్తవం మేము మొన్న రాయనపేట మాట్లాడడం జరిగింది. బాస్ ఒకటే మాట చెప్పాడు, ప్రజా సమస్యను దృష్టి పెట్టండి, ఫోటోలు పోజులు వేయండి, ప్రజా సమస్యను దృష్టి పెట్టండి, ఏ సమస్యను కూడా నా దృష్టి తీసానని తీస్తానని చెప్పాడు. సుండుపల్లి మండలంలో పద్నాలుగు గ్రామ పంచాయతీలో రెండు వందల ముప్పై ఏడు పల్లెల్లో ప్రతి ఒక్క పల్లెల్లో మేము తిరుగుతాము. ప్రజలకు ఏ సమస్యలు, నీటి సమస్య కావచ్చు, సిమెంట్ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కాలువలు కావచ్చు, ఏదైనా పాస్ మాకు ఆదేశం ఇచ్చారు జనసేన పార్టీ తరఫున ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు. ఖచ్చితంగా మేము ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల్లో ఉంటాం. గత ప్రభుత్వంలో చీకటి చీకటిలో బతికాం మనం ఐదేళ్ళు. ఈరోజు వెలుగు వచ్చింది. చంద్రబాబు నాయుడు మేధావి చంద్రబాబు నాయుడు సార్, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారు ఏం ఆశించకుండా ప్రజల కోసం పనిచేసే నాయకులు ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రతి ఒక్క పల్లె, ప్రతి ఒక్క గ్రామం తిరిగి ప్రజలకు న్యాయం చేస్తాం. సిమెంట్ రోడ్లు వేయడం వేయడం కానీ, డ్రైనేజ్ రోడ్లు కానీ, కరెంటు లైట్లు, వీధి లైట్లు కానీ అన్నీ కూడా ఖచ్చితంగా మేము చేస్తాము, చేసి ఆశని చూపిస్తాము. గత ప్రభుత్వం మాత్రం మేము మాటలు చెప్పము, మేము ప్రజలకు పనిచేసి చూపిస్తాం. మేమేమి దోసుకొని దాచుకొని పోవడంలే, పారిపోవడంలే లండన్కు ఇంకోటికు. మేము ఉండేది ప్రజల్లో ఉన్నాం, ప్రజల కోసం పనిచేస్తాం. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నిన్న కెనరా బ్యాంక్ ముందర మురికి నీటి కాలువ ఉంటే ఎమ్మెల్యే గారు అదే రూట్లో వస్తారు, వెళ్తాడు. అది జనసేన దృష్టికి వస్తే జనసేన పార్టీ ఈ వాటిని సెక్రటరీని పిలిపించి ఇమ్మీడియట్గా నీటి సంబంధం తొలగించాం, కాలువలు తీపిచ్చి. ఏ అక్రమ అక్రమ ఆక్రమణలు అడ్డుకున్నాం బైరవుడి దగ్గర. మేము ప్రతి ఒక్క నిమిషం ప్రతి ఒక్క రోజు ప్రజల్లో ఉంటాం, ప్రజల కోసం మేము పాటుపడతాం, ప్రజాసేవ కోసం మేము ఉన్నాం. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
సుండుపల్లి నుంచి అగ్రహారం మీదుగా బలిజపల్లి రూట్లో రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. దీనిని చాలా గుంతలమయంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. మేము కూడా దీనిని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళి సమస్యను తీర్చడానికి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ప్రయత్నం చేస్తున్నాము. ప్లస్ దీనిని సీసీ రోడ్డు వేయించడానికి కూడా దృష్టికి తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ దృష్టికి ఆ, రోడ్డు రెడీ మరమ్మతులు చేపిస్తున్నాము. పవన్ కళ్యాణ్ కూడా గ్రామాలు అభివృద్ధి చెందడానికే రోడ్లు కానీ, నీళ్లు కానీ, ప్రతి ఒక్క సమస్య కానీ తీర్చడానికే పవన్ కళ్యాణ్ కానీ గ్రామ గ్రామీణ అభివృద్ధి ఉపాధ్యక్షుడిగా తీసుకున్నారు. ప్రతి ఒక్కటి కూడా ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకున్నారు. ప్లస్ గ్రామాలు అభివృద్ధి చెందడానికి పవన్ కళ్యాణ్ గాని అని ఏ- తీసుకున్నారు. తర్వాత వచ్చేసి రోడ్లు వేయడానికి కానీ ముందుకు వచ్చారు. తర్వాత సీసీ రోడ్లు వేయడానికి కానీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి అగ్రహారం కానించి బల్జిపల్లికి, ప్లస్ రాయచోటి నుంచి సుండుపల్లి రూ రాయవరం రూట్లో కానీ డబుల్ రోడ్డు వేయడానికి పెండింగ్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనిని కూడా పవన్ కళ్యాణ్ గారి గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి ఒక్క సమస్యను ఆ, తీరుస్తాము. జనసేన పార్టీ తరపు నుంచి మేము ఆ, ప్రయత్నం చేస్తున్నాము.